హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా రంగారెడ్డిగూడ గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. ఇక్కడ స్థానికంగా ఎలక్షన్ సంబంధించి పార్లమెంటు ఎలక్షన్స్ దేశవ్యాప్తంగా అదేవిధంగా మహబూబ్నగర్ వ్యాప్తంగా ఎలక్షన్ సంబంధించిన హడావిడి అయితే కొనసాగుతుంది. ఇక్కడ గ్రామంలో కూడా ఎలక్షన్ సంబంధించి ఎట్లాంటి హడావిడి అయితే కొనసాగుతుంది, ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది ఏంటిదని చెప్పేసి ఇక్కడ bjp పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న ఎలక్షన్ సంబంధించి గ్రామంలో ప్రతి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
నమస్తే అండి. అన్న, ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ గల్లీలో ఎవరున్నా సరే కానీ ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. మెయిన్ యువత కొత్తగా ఎవరైతే ఓటర్స్ ఉంటున్నారో వాళ్ళు కూడా దేశంలో కేంద్రంలో మోడీ ఉంటేనే బాగుంటుందని చెప్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళినా కానీ మహిళలు కానీ వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు కూడా bjp కి ఓటేయాలి, సెంట్రల్లో మాత్రం మోడీ గారే ఉండాలని చెప్పేసి అంటున్నారన్న.
సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అసలు ఏమిచ్చింది telangana కు, ఒక గాడిద గుడ్డిచ్చింది అనే సింబాలిక్ గా మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి అసలు ప్రజల దగ్గరికి ఇవన్నీ వెళ్తున్నాయా?
వెళ్తున్నాయన్న, అన్ని ఖచ్చితంగా జనాల దగ్గర పోతున్నాం.
అన్న, గాడిద గుడ్డు ఇచ్చింది అంటారంటే ఇప్పుడు telangana కు ప్రతి గ్రామ పంచాయతీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులే ఇస్తున్నారు. ఇప్పటికీ కూడా ఉచిత రేషన్ బియ్యం అని చెప్పేసి ఇంకా ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూ కొనసాగిస్తామని చెప్పేసి నరేంద్ర మోడీ గారు తెలియజేస్తున్నారు. గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక కానీ, డంపింగ్ యార్డ్ కానీ, రైతు వేదిక కానీ, ఊర్లో ఉండే చెత్త అయితే ట్రాక్టర్ కూడా ప్రతిది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతోనే నడుస్తున్నాయి. ఈ వచ్చే ఎల్ఈడి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మా అది విలేజ్లకు వెళ్ళే రహదారులు కానీ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే నిధులు వస్తున్నాయి. మరి రేవంత్ రెడ్డి గారు తనకు తెలుసో తెలియదు, ఒకసారి మీకు అంత డౌట్ ఉంటే ఒకసారి ఆర్టీఐ కింద వేసి మీరు గ్రామ పంచాయతీలో ఏమేమి వస్తున్నాయో నిధులు తెలుసుకొని ఆ తర్వాత గాడిద గుడ్డిచ్చిరా లేకపోతే నువ్వే ఇచ్చే గాడిద గుడ్డ తెలుసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నామన్న. వచ్చేటి కేంద్ర నిధులు దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం అతన్ని.
సో ప్రధానంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ అయితే ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ అయిపోయిన ఎంబడే ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటున్నారు. వీటిని నమ్ముతున్నారా నిజంగా?
అన్న, ప్రజలైతే అసలు నమ్మట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజలే తిరస్కరిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఒక్కటే ఆరు గ్యారంటీలు అని చెప్పారు. ఈ రోజు వరకు ఒక బస్సు తప్ప ఏ గ్యారంటీ కూడా మీకు కనిపిస్తలేదు.
బస్ ఏం మొగలకు చేసిండా, ఆడోళ్ళకు చేసిండు.
వాళ్ళకు వాళ్ళకు తెలుసు వాళ్ళకు తెలుసు వంద రోజులల్లా ఏది జరగదు, కంపల్సరీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, అప్పటి వరకు పుణ్యకాలం గడుచు గడిచిపోతుంది అని చెప్పేసి వంద రోజులు గ్యారంటీ ఇచ్చారు.
ఆడోళ్ళు ఏ దేశం పోవాలి?
ఈరోజు మన ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడం వల్ల మామూలు ఆటో డ్రైవర్లు ఈరోజు ఆత్మహత్య చేసుకు చేసుకుంటున్నారు. దానివల్ల లాభం లేదు. ఈరోజు telangana లో బస్సు టికెట్ పెట్టుకోకుండా వెళ్ళే ప్రయాణికులు ఎవరూ లేరు. దానివల్ల ఆడపిల్లలకు విలువ లేకుండా పోతుంది. బస్సులకు ఎక్కితే ఎందుకు ఎక్కుతున్నావమ్మా, నిల్చో, నువ్వేమైనా టికెట్ కొన్నావా, ఫ్రీగానే ఎక్కినావు నువ్వు అని చెప్పేసి ఈ విధంగా ఆడపిల్లల గౌరవాన్ని కూడా తాకట్టు పెట్టిన చరిత్ర కాంగ్రెస్కు దక్కుతుందన్న.
సో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో bjp వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా నడుస్తుంది మహబూబ్నగర్ పార్లమెంట్కి సంబంధించి.
అన్న
మరి స్థానికంగా మీ మండలం నుంచి ఎటువంటి మరి రాబోయే ఎలక్షన్లో ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు అనుకోవచ్చు?
అన్న రాజపూర్ మండలంలో దాదాపు ఇరవై మూడు వేల ఓట్లు పైచిలుకున్నాయి. దాంట్లో దాదాపు పదహారు వేల ఓట్లు మేము మోడీ గారికి మద్దతుగా ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క ఓటర్ను కలిసి పదహారు వేల మెజారిటీతో పదహారు వేల ఓట్లు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఎవరు కూడా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు, టీఆర్ఎస్లో ఉన్న కూడా పెద్ద పెద్ద లీడర్స్ కూడా మోడీ ఉండాలని అంటున్నారు. దా నమ్మకంతోనే, కార్యకర్తల నమ్మకంతో, ఓటర్స్ నమ్మకంతో చెప్తున్నాము. దాదాపు పదహారు వేల నుంచి ఇరవై వేల ఓట్లు మేము కొల్లగొట్టుకోవడానికి ఛాయిస్ ఉంది. ఆ విధంగానే ముందుకెళ్తున్నాం. ప్రజల్లోకి ప్రధానమంత్రి గారు ఇచ్చిన పథకాలు కూడా గడప గడపకు తీసుకెళ్తున్నామన్న. ప్రతి ఇంటి ప్రతి ఇల్లు కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి గడప గడపకు చేరినాయి కాబట్టి ఆ నమ్మకంతోనే ఈరోజు దేశంలో ఎలాగైనా మోడీ ఉండాలని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. అదే నమ్మకంతో మీకు కూడా మేము చెప్తున్నాం.
సో ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కూడా ఇదే పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి ఎట్లనన్నా నన్ను గెలిపియండి, గెలిపిస్తేనే మీ సీఎంకి ఒక రకమైన బాధ్యత లేకపోతే ప్రేమ ఉన్నట్లు ఈ నియోజకవర్గ ప్రజలకు అనే విధంగా సెంటిమెంట్ రగిలిస్తున్నారన్న, అది ఈ ఎలక్షన్లో ఏమన్నా లబ్ధి పొందే అవకాశం ఉంది?
తప్పకుండా ఈ యొక్క సెంటిమెంట్ తీసుకొస్తున్నారు కానీ లోకల్ అని చెప్తున్నారు కానీ ఒకవేళ లోకల్లో గెలిచినా కానీ మీరు ప్రధానమంత్రి అయ్యే వ్యక్తి ఈ రోజు వరకు కూడా లేరు. మరి రాహుల్ గాంధీ ఉంటారా, సోనియా గాంధీ ఉంటారా? సోనియా గాంధీ గారు ఉండే ఛాయిస్ లేదు. ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడేది మాట ఏంటంటే సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి వస్తే తప్పుకున్నదని. అది అవాస్తవము. రాజ్యాంగ ప్రకారం వేరే దేశస్తులు మన దేశంలో ప్రధానమంత్రి ఉండడానికి ఛాయిస్ లేదు. వాళ్ళు ఈలో ఇది ఒక వంక చూపి ప్రజలను మభ్యపెట్టడానికి చూస్తున్నారు. లోకల్ వాళ్ళు అయినా సరే కానీ ఈ రేవంత్ రెడ్డిది ఏమాత్రం కూడా ఇక్కడ పనిచేయదన్న కంపల్సరీగా bjp గెలుస్తుంది. అరుణమ్మ గారే గెలుస్తున్నారు ఇక్కడ. రేవంత్ రెడ్డి చరిష్మా అనేది ఏం కనిపించదు. ఈరోజు రేవంత్ రెడ్డి అనుకోకుండా ఎమ్మెల్యే అయిండు, ముఖ్యమంత్రిగా అయిండు. అదేదో గాలిలాగా వచ్చేసింది. కేసీఆర్ మీద వ్యతిరేకత వల్లనే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. సీఎం అయిన మా అయినాక కూడా అతని మాటల్లో ధోరణి మార్పు లేదు. ఇది కూడా అతనికి కొంచెం వైఫల్యంగానే పేర్కొనాలన్న.
సో ఇది.
ఓకే.
ఇది ఏదేమైనా అసెంబ్లీ అదే పార్లమెంట్ ఎలక్షన్లో వందకు వంద శాతం bjp ప్రభుత్వం అయితే ఏర్పడుతుందని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఏవైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో ఆ సంక్షేమ పథకాలు రాబోయే ఎలక్షన్లలో ఓట్ల రూపంలో వస్తాయని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లలో మసిబూసి మారడికాయ చేసిన విధంగా ఆరు గ్యారెంటీలను ప్రజలను మోసం చేసి చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు. ఈనాడు నాలుగు నెలలు కంప్లీట్ కావస్తున్నా ఇంతవరకు ఆరు గ్యారెంటీల ఊసే లేదు. మళ్ళీ వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీ ఇవి అనేటివి లోక్సభ ఎలక్షన్స్ స్టంటే తప్ప వేరే ఉద్దేశం అనేది లేదని చెప్పేసి, అదేవిధంగా ఎలక్షన్ కోడ్ అది ఇది అని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేస్తున్నాయి తప్ప వాళ్ళకి తెలియదా ఇంతవరకు ఎలక్షన్ కోడ్స్ ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు పోతాయి అని చెప్పేసి. సో ఇవన్నీ ఏదేమైనా మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి సో సీనియర్ నాయకురాలైన డీకే అరుణ గారిని వందకు వంద శాతం గెలిపించుకుంటాం. అదేవిధంగా రాజాపూర్ మండలం నుంచి కూడా భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి మనం రంగారెడ్డిగూడ నుంచి సో bjp పార్టీ సీనియర్ నాయకుల మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసాం.